Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే టీ. ఏంటి టీ అనుకుంటారా? అవునండి, టీనే. ఎందుకంటే బయట బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇలాంటి వేడివేడి టీలు పెట్టుకొని తాగామనుకోండి చాలా బాగుంటుంది. టీనే కదా మాకొచ్చు అని అనుకుంటున్నారా? టీ అందరికీ వస్తుందండి. బట్ ఈ స్పెషల్గా దమ్ చాయ్ పెట్టుకొని తాగండి, చాలా బాగుంటుంది. నేనైతే రెడీగా ఉన్నాను చూపించడానికి, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. ఆగండి ఆగండి, నన్ను టీ తాగనివ్వండి.
దమ్ బిర్యానీ ఎలా ఎంజాయ్ చేస్తామో ఈ దమ్ చాయ్ కూడా అలాగే ఎంజాయ్ చేయొచ్చండి. అందులో ఈ వర్షాకాలం ఇలాంటి టీలు పెట్టుకున్నారనుకోండి అసలు సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి, దాంతోపాటు ఇలాగా వైట్ క్లాత్ ఒకటి తీసుకోండి. ఆ వైట్ క్లాత్ శుభ్రంగా వాష్ చేసేసి గట్టిగా పిండేసుకోండి. దీంట్లో ఇప్పుడు నేను హాఫ్ కప్ వాటర్ వేసుకున్నాను. నేను ఒక ఇద్దరికి కావాల్సినంత పెడుతున్నాను. సో హాఫ్ కప్ వాటర్ తీసుకొని దాంట్లో ఇట్లా వాష్ చేసి పెట్టుకున్న క్లాత్ అయితే దాని మీద కప్పేసి 1.5 స్పూను టీ పొడి వేసుకున్నాను. టీ పొడితో పాటు టీ పొడి ఏదైనా మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. దాంతోపాటు ఇలాచి అలాగే దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇది అసలు మసాలా టీ లాగా చాలా చాలా బాగుంటుందండి. అసలు రెగ్యులర్గా మనం తాగే టీ కంటే ఈ టీ అయితే స్పెషల్గా అనిపిస్తుంది. సో 2 స్పూన్స్ షుగర్ కూడా వేసుకున్నాను. దాంతోపాటు చితక్కొట్టిన అల్లం కూడా వేసుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడు ఈ టీ చేసినా కూడా ఎప్పుడూ తాగని మా అబ్బాయి కూడా మమ్మీ దమ్ చాయ్ అయితే నాకు కూడా ఇవ్వు అంటూ ఉంటాడు. సో ఇట్లా మనం ఒక క్లాత్ని ఇట్లా తీసుకొని ముడి వేసేసుకోవాలి. గట్టిగా ముడి వేసేసేయండి. టీలో చాలా రకాలు ఉంటాయండి. మసాలా చాయ్ ఉంటుంది, అలాగే అల్లం చాయ్ అనేది కామన్గా పెట్టుకుంటాం మనం. ఇలా దమ్ చాయ్, ఇరానీ చాయ్, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. అసలు టీ లవర్స్ అయితే ఇలాంటి రకరకాల చాయ్లు అయితే ట్రై చేసి ఒక్కసారి తాగి చూడండి. ఎప్పుడు ఇంకా వదిలిపెట్టకుండా ఎప్పుడు ఇదే చేసుకుని తాగుతారండి. సో ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక చిన్న ప్లేటు అలాగే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇప్పుడు దీనికి నార్మల్గా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా ఒక్క ప్రెషర్ వచ్చేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచుకోవాలండి. జస్ట్ దాంట్లో ప్రెషర్ స్టార్ట్ అవుతుంది అనుకునేప్పుడు చూసారా, ఒక 5 నిమిషాలకి మనకి ప్రెషర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ప్రెషర్ స్టార్ట్ అయినప్పుడు మనం విజిల్ అనేది పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేశాక ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా అట్లనే వదిలేసేయాలి. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత అది లోపల దమ్ అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టేయాలి. ఒక 10 నిమిషాలు వదిలిపెట్టేసేయాలి. అయినా డికాషన్ అంతా కూడా వేడిగానే ఉంటుందండి. ఇప్పుడు ఈ బౌల్ తీసేసి దీంట్లో ఉన్న ఆ మిశ్రమాన్ని అంతా కూడా మనం ఓపెన్ చేసేసుకోవాలి. ఇలాగా ముడి తీసేసి ఓపెన్ చేసేసుకొని దాంట్లో ఆల్రెడీ డికాషన్ అనేది పైన వాటర్కి అలాగే మనం షుగర్ వేసాం కదా, ఆ షుగర్కి ఒక డికాషన్ అనేది కింద ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని మనం గట్టిగా పిండేసి ఇంకా ఏదైనా డికాషన్ ఉందేమో స్క్వీజ్ చేసేసేయాలన్నమాట బాగా. నిజంగా ఈ చాయ్ అయితే మీరు ప్రాసెస్ పట్టింది అని అనుకోవచ్చు, చాలా చాలా అండి మంచి టేస్ట్ అనమాట. అసలు టీ లవర్స్ ఇలాంటి టీ తాగారు అంటే డెఫినెట్గా రోజు కొంచెం శ్రమ అయినా కూడా ఇలాంటి టీయే పెట్టుకోవాలనుకుంటారు. సో హాఫ్ కప్కి నేను డికాషన్ వేసుకున్నాను, హాఫ్ కప్పు మిల్క్ వేసుకున్నాను. నాకు మిల్క్లో కానీ పెరుగులో కానీ ఆ మీగడ అంటే చాలా ఇష్టం అండి. చాలామంది ఇది తినరు, బట్ నాకు ఇష్టం కనుక నేను మీగడ వేసేసుకున్నాను. మీకు అక్కర్లేకపోతే మీగడ తీసేసేయండి. నచ్చిందా అసలు ఈ టీ? మీకు నచ్చుతుందని నాకు తెలుసు. ఇలాంటి ఇంకా వెరైటీస్ ఆఫ్ టీస్ కావాలి అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.